పదుమూడవ సర్గము. అగస్త్యమహర్షి సీతాసాధ్వియొక్క ఔన్నత్యమును ప్రశంసించుట శ్రీరాముని కోరికపై ఆ మహాముని పంచవటి వారికి నివాసయోగ్యము అని తెల్పుట. వారు అచటికి బయలు దేరుట. ఓ రామలక్ష్మణులారా, మీకు శుభమగుగాక. మీ ఎడ నేను ప్రసన్నుడనైతిని. నాపై గల ఆదరాభిమానములతో మీరు సీతాదేవితో గూడి ఇచటికి విచ్చేసినందులకు నేను ఎంతయు సంతసించుచున్నాను. అడవి బాటలలో పలు శ్రమల కోర్చి చాలా దూరము ప్రయాణము చేసియున్నందున మీరు మిక్కిలి అలసియుంటిరి. ఆ మార్గాయాసము మిమ్ము మిగుల బాధించు చుండవచ్చును. జనక మహారాజు యొక్క కూతురైన రాకుమారి అయిన సీతాదేవియు తన అలసట తీర్చుకునుటకే విశ్రాంతిని కోరుకునుచున్నట్లు కనబడుచున్నది. సుకుమారి యగు ఈ జానకి ఇదివరలో ఖేదమను మాటయే ఎరుగదు. వనవాస జీవితము పెక్కు కష్టములతో గూడియుండునని తెలిసియు భర్తపై గల ప్రేమానురాగముల కారణముగా ఆమె ఇటు వచ్చినది. ఓ రామ, కష్టములతో గూడిన ఈ వనవాసమునకు నిన్ను అనుసరించి వచ్చుట ఈమె చేసిన ఒక సాహసకృత్యము. కావున ఈమె ఎల్లప్పుడూ సంతోషముగా ఉండునట్లు చూడుము. ఓ రఘువర, భర్త తనకు అనుకూలముగానున్నప్పుడు స్త్రీ ఆయనపై ప్రేమానురాగములను ప్రదర్శించుచుండును. పతి దురవస్థల పాలైనప్పుడు స్త్రీ అతనిని త్యజించుచుండును. సృష్టి ప్రారంభ నుండియు ఇది స్త్రీలకు సహజ లక్షణము. స్త్రీలు విద్యుత్తువలే చంచల చిత్తములు గలవారు, శస్త్రములవలే తీవ్ర స్వభావములు గలవారు, గరుడునివలే వాయువువలే వేగధోరణి గలిగియుందురు. అనగా ముందు వెనుక ఆలోచింపక తొందరపాటుతో వ్యవహరించుచుందురు. కాని నీ భార్యయగు సీతాదేవిలో మాత్రము ఈ దోషములెవ్వియును మచ్చునకైనను కానరావు. ఈ జానకి అరుంధతి వలె పరమసాధ్వి. అందువలన ఈమె కడు పూజ్యురాలు. శత్రుసంహారకుశలుడవైన ఓ రామా, నీవు నీ భార్యయగు వైదేహితో తమ్ముడగు లక్ష్మణునితో గూడి ఇచటికి వచ్చుటవలన ఈ ఆశ్రమము పునీతమైనది, మిగుల శోభితమైనది. నీవు అడుగిడిన ప్రదేశముల నేను పవిత్రములగుచుండును, ధన్యత చెందుచుండును. నీ పాద స్పర్శ మహిమలు అట్టివి కనుక నీవు ఇచటనే నివసింపుము. అగస్త్యమహర్షి ఇట్లు పలికిన పిమ్మట శ్రీరాముడు అంజలి ఘటించిన వాడై అగ్నితేజస్సుతో భాసిల్లుచున్న ఆ మునితో వినమ్రముగా ఇట్లు నుడివెను. ఓ మునీశ్వర, మా ముగ్గురి యొక్క, నా యొక్క, సీతాలక్ష్మణుల యొక్క గుణములకు ఎంతయు తృప్తిపడి వరములను ప్రసాదించి మమ్ము అనుగ్రహించితివి. నేనెంతయు ధన్యుడను. అయితే ఓ మహాత్మా, జలసమృద్ధియు అన్ని విధములుగా అనువగు వనములుగల ప్రదేశమును నాకు తెలుపుడు. అచట ఒక ఆశ్రమమును నిర్మించుకుని ప్రశాంతముగా హాయిగా నివసింతుము. శ్రీరాముడు పలికిన వినమ్రవచనములు వినిన యనంతరము ప్రతిభాశాలియు ధర్మాత్ముడును అయిన ఆ అగస్త్యముని మున్ముందు రఘువరుడు నిర్వహింపవలసిన కార్యములకు అనుకూలమైన ప్రదేశమును గూర్చి క్షణకాలము ధ్యానమగ్నుడై ఆలోచించి నిశ్చయబుద్ధితో ఇట్లనెను. నాయన, రామ, ఇచ్చటికి రెండు యోజనముల దూరమున పంచవటి యను ఒక ప్రసిద్ధ ప్రదేశము గలదు. అచట ఫలమూలములకును జలములకును కొదువలేదు. అది అన్ని విధములుగా మీ వనవాసమునకు అనువైన ప్రదేశము. అది లేళ్లగుంపుల సంచారములతో మనోహరముగా నుండును. కనుక నీవు సీతాలక్ష్మణ సమేతుడవై అచటికి వెళ్ళుము. ఆశ్రమమును నిర్మించుకొనుము. తండ్రి ఆజ్ఞానుసారము నీ వనవాస జీవితమును హాయిగా నడుపుము. ఓ రఘురామ, దశరథ మహారాజు నీకు ఆదేశించిన పదునాలుగు సంవత్సరముల వనవాసకాలములో చాలవరకు గడచిపోయినది. ఓ కాకుత్స్థ, నీ ప్రతిజ్ఞను నెరవేర్చుకుని కోసల రాజ్యమును సుఖముగా పాలింపగలవు. ఓ రఘువర, నిజముగా నీ తండ్రి అయిన దశరథ మహారాజు ధన్యుడు. ఏలనన పూరుడు తన తండ్రి అయిన యయాతిని, శుక్రాచార్యుని కూతురు దేవయాని, చంద్రవంశపు రాజైన నహుషుని కుమారుడు యయాతి. విధివిలాసమున దేవయానికిని యయాతికిని పెండ్లియ్యెను. వృషపర్వుడను రాజుయొక్క కుమార్తె అయిన శర్మిష్ఠ విధివశమున దేవయానికి దాసియ్యెను. దేవయాని పతి యయాతి గృహమునకు వెళ్ళునప్పుడు ఆమె వెంట ఆమె దాసియగు శర్మిష్ఠయు యయాతి భవనమునకు చేరెను. యయాతి వలన దేవయానికి ఇద్దరు కొడుకులు కలిగిరి. శర్మిష్ఠకు యయాతి వలన ముగ్గురు పుత్రులు కలిగిరి. ఇట్లు తన కుమార్తె యగు దేవయానికి ద్రోహము చేసినందులకు శుక్రుడు నీకు ముసలితనము ప్రాప్తించుగాక అని అతనిని శపించెను. అప్పుడు యయాతి వాస్తవములను తెలిపి తనను క్షమింపుమని ఆయనను వేడుకొనెను. అంతట శుక్రుడు నీ వృద్ధత్వమును నీ కుమారులలో ఎవడైనను స్వీకరించినచో నీకు మరల యౌవనము లభించునని పలికెను. అప్పుడు యయాతి కుమారుడైన పూరుడు తన తండ్రి జరాభారమును స్వీకరించి తన యౌవనమును ఆయనకు ఇచ్చెను. ఆ విధముగా యయాతి తిరిగి యౌవనమును పొంది ఐహిక భోగములను అనుభవించి కడకు రాజ్యమును పూరును కప్పగించి స్వర్గమునకు జేరెను. వలె జ్యేష్ఠపుత్రుడవైన నీవు నీ తండ్రి అయిన దశరథ మహారాజును తరింపజేసితివి. రామ, నీ తండ్రి అయిన దశరథుడు నాకు మిత్రుడగుట వలనను నా తప ప్రభావము చేతను నీ యొక్క ఈ వృత్తాంతమును నేను పూర్తిగా ఎరుంగుదును. నా తపశ్శక్తి చేత నీ హృదయమునందలి అభిప్రాయమును నేను తెలిసికొంటిని. మాతో గూడి ఈ ఆశ్రమమున వసించినచో నీయునికిని గూర్చి ఎల్లరకు తెలిసిపోవును. అందువలన నీవు పంచవటిలో ఉండుటయే యుక్తమని నేను తలంచుచున్నాను. ఓ రఘువర, ఆ పంచవటి ప్రదేశము మిక్కిలి మెచ్చుకొనదగినంతగా ఎంతయు మనోహరముగా ఉండును. అక్కడ సీతాదేవియు హాయిగా ఉండగలదు. అది ఇచటికి ఎంతో దూరమునలేదు. గోదావరీ నదీ తీరమునగల ఆ ప్రదేశము కందమూల ఫలములతో సుసంపన్నమైనది. అది వివిధములగు పక్షులకు ఆలవాలము. పవిత్రమైన ఆ పంచవటి జనసంచారము లేక ప్రశాంతముగానుండును. మనోజ్ఞమైన ఆ ప్రదేశము సీతాదేవి విహరించుటకు మిగుల అనువైనది. ఓ రామ, సకల ప్రాణులను సంరక్షించుటలో సమర్థుడవైన నీవు సీతాలక్ష్మణ సహితుడవై పంచవటియందు నివసించుచు తాపసులను బాగుగా కాపాడుచుండగలవు. ఓ మహావీర, అదిగో అచట దట్టమైన ఒక ఇప్పచెట్ల వనము కనబడుచున్నది. అచటి నుండి ఉత్తరదిశగా మర్ర చెట్టునకు అభిముఖముగా వెళ్ళినచో ఒక పర్వతము వచ్చును. దానికి సమీపమునందే పంచవటి యను సుప్రసిద్ధ ప్రదేశము గలదు. ఆ వనము ఎల్లవేళలయందును పుష్పశోభలతో విలసిల్లుచుండును. శ్రీరాముడు అగస్త్యముని సూచనలను గమనించిన పిదప లక్ష్మణ సహితుడై సత్యవచనుడైన ఆ మహర్షిని సత్కరించి తమ ప్రయాణమునకు అనుమతిని గోరెను. ఆ మహాముని అనుమతించిన పిమ్మట సీతారామ లక్ష్మణులు అగస్త్య మహర్షికి పాదాభివందనమొనర్చి ఆ ఆశ్రమము నుండి పంచవటికి బయలుదేరిరి. యుద్ధరంగమున నిర్భయముగా నిలిచెడి రాజకుమారులైన ఆ రామలక్ష్మణులు ధనుస్సులను తూణీరములను ధరించి సావధానులై మహర్షి తెల్పిన మార్గమున పయనించి పంచవటికి బయలుదేరిరి. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది పదుమూడవ సర్గము.